మొక్కలు నాటడాన్ని ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా Nalgonda జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంత్రి మొక్కలు నాటారు. కాలుష్యాన్ని అరికట్టడంతో పాటు వర్షాలు అధికంగా కురిసేందుకు మొక్కలు దోహదం చేస్తాయని వెంకటరెడ్డి అన్నారు. అడవులు ఎక్కువగా ఉన్న చోటనే వర్షాలు ఎక్కువగా కురుస్తాయని తెలిపారు. అంతకుముందు విద్యార్థులు, ఉపాధ్యాయులతో మంత్రి వెంకటరెడ్డి, కలెక్టర్ ముఖాముఖి నిర్వహించారు. పదో తరగతిలో గత ఏడాది ఎంతమంది పాస్ అయ్యారు, ఏ ఒక్కరూ ఫెయిల్ కాకూడదని, తప్పనిసరిగా నైన్ పాయింట్ ఫైవ్ పైనే విద్యార్థులకు గ్రేడ్ రావాలని సూచించారు.
ఇది చెట్లు నాటినా అడవులు పెంచినా ఇది మన భవిష్యత్తు, మనకు సంబంధించిన విషయం. ఇది ఇది ప్రభుత్వ కార్యక్రమాన్ని మీరు భావించకూడదు. ఇది అరవై ఆరు లక్షలే కాదు, ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా, గవర్నమెంట్ స్థలం ఉన్నా కబ్జాలకు గురి కాకుండా ఈవెన్ టౌన్లలో కూడా మీ కాలనీలలో ఉండే ప్రజలు కూడా ఎన్జిఓ వాళ్ళు, మేధావులు, ఇంటలెక్చువల్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. ఎందుకంటే రాను రాను పెరిగిపోతున్న పొల్యూషన్ కానివ్వండి, మనం వచ్చిన కరోనా లాంటి మహమ్మారి లాంటి ఈరోజు వచ్చి లక్షలాది మంది చనిపోవడం చూసాం. ఇవాళ ఢిల్లీ సిటీకి వెళ్తే ఒక్క గంట సేపు కూడా మనం రోడ్డు మీద తిరగలేని పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కాలుష్యంతో. ఆ కాలుష్యాన్ని అరికట్టడం కాకుండా మనము మన ఆరోగ్యంతో పాటు ఆక్సిజన్ మనం పీల్చే గాలిలో కూడా పొల్యూషన్ లేకుండా ఉండాలి. దాంతోపాటు అడవిలో ఉన్నప్పుడే వర్షపాతం కానీ, మీరు చూడండి Nalgonda జిల్లాకు ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాని ప్రతి సంవత్సరం వర్షపాతం ఎంత తేడా ఉంటుందో. అడవులు ఎక్కువ ఉంటే, చెట్లు ఎక్కువ ఉంటే వర్షాలు ఎక్కువ వచ్చే అవసరం ఉంది, అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా సక్సెస్ చేయాలని మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మా నాయకులు కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా మీరు ఇలాంటి కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మా గవర్నమెంటు ఈరోజు కృత నిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ప్రచారం ఎక్కువ లేదు, దీనికి హడావుడి అవసరం లేదు. ఇది మన ప్రతి ఒక్కరి పౌరుని బాధ్యతగా భావించాలని.